మైనింగ్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఉచితంగా ఇసుక ఇవ్వడం లేదని, ట్రాక్టర్ పట్టుకుని నెల రోజులైందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నామని చెబుతున్నా అది అమలు కావడం లేదన్నారు. మైనింగ్ అధికారులు చేస్తున్న వేధింపులపై చర్యలు తీసుకోవాలని ట్రాక్టర్ యాజమాని అస్లాం భాషా కుటుంబ సభ్యులు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. మా జీవనాధారం ట్రాక్టర్ నేనని సీజ్ చేసి నెల రోజులు అవుతుందని, తక్షణమే నా ట్రాక్టర్ రిలీజ్ చేయాలని, లేకపోతే మైనింగ్ ఎదుట దీక్ష చేస్తామని హెచ్చరించారు.
సరే చూపెట్టినా ఆయనకి చూపెడితే కూడా లేదు లేదు అంటున్నాడు. అంటే కూడా లే సార్ ఒక్కసారి పెట్టుకొని సార్ ప్లీజ్ సార్ అని గిగాయించి పెట్టినాడు తాలూకా సారు. అసలు మా ట్రాక్టర్లే పట్టమయ్యా, మాకు వద్దు ట్రాక్టర్లు ఇస్తుంది అంటే కూడా ఈయన మైనింగ్ ఏజీ కాళ్ళు గిగాయించి పెట్టినాడు ట్రాక్టర్ ఆడ నా ఉత్త బండి.
నీకేం కావాలా?
నాకు నా బండి నాకు విడుదల కావాలా, రిలీజ్ కావాలా. నెల అయింది సార్ నేను బతకాలా, నేను దాని మీదే బతికేది. నాకు ముగ్గురు పిల్లలు సార్, జీవన ఆధారం దాని మీదనే ఉంది. నేను నాకు పెద్ద పండగ సార్, నీ కాళ్ళు పట్టుకుంటా కూడా ఏ ఇష్టం సార్ అని బండి ఎక్కి తీసుకున్నాను నా బండి. ఎంతమంది టీజీ భరత్ సార్ పిఏ కూడా ఫోన్ చేపిస్తే కూడా ఆయన ఇసలే. టీజీ భరత్ పిఏ సార్కి 2 సార్లు 3 సార్లు ఆయన ఫోన్ చేశాడు. సర్లే బాబు పో అన్నాడు. 10,000 కట్టుకో అంటే సర్లే సార్ కడతాను పోయినా కూడా ఆడ పోతే కూడా ఆయన జీడీ గారు ఏం పట్టించుకోలేదు. నాకు పైకి పోవంటే పైకి పోయి నేను అయ్యా నేను తిరగబట్టి నీ బండి ఇడుస్తాను, కేసు చేస్తా, నీ బండి ఆడనే తుప్పు పట్టాలన్నట్టు చెప్పినాడు నాకైనా. నా ట్రాక్టర్ పట్టుకుని నెల అయింది, రంజాన్ పండగలో పట్టుకున్నా సార్, నీ కాళ్ళు పట్టుకుంటా ఇడుస్తా సార్ అంటే ఇడుస్తారు. నీకు ఎవరు చెప్పినా సీఎం గారు ఫ్రీ చెప్పినారు, ఎమ్మెల్యే భరత్ గారు ఫ్రీ చెప్తే నేను తీసుకొని పోతున్నానంటే నీకు నీ ఇంటికాడ చెప్పినారు. అలా సార్ మొత్తం పబ్లిక్ ఊరల్లా కరోనాలో తోలుతున్నారు పోలీస్ పండుగ కూడా పట్టుకుపోయి లోపల పెట్టినాడు. నెల అయింది సార్. ఏం సార్ అంటే నీకు నీ బండికి కేసు పెడతా, ఫస్ట్ సారి 10,000 కట్టినా, రెండోసారి 20,000 కట్టినా నేను, ఇప్పుడు నీ బండికి కేసు పెడతా, నువ్వు ఒక్కరిని తోలుతున్నావు సార్ అంటే కొట్లాడితే నువ్వు రాకు ఇస్తారు స్టేషన్కి రాకు, లాయర్ తరఫున కోర్టుకు రాకంటే నాకు బెజారై నా పండగ చేయకుండా నాకు ముగ్గురు మంది పిల్లలు, ముగ్గురు పిల్లలు నేను బతకాల ఎట్లా నెల అయిపోయింది. నేను మంచి పెద్ద.